అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో చక్రవడ్డీకి సంబంధించినటువంటి లెక్కలు మనకి కష్టంగా ఉంటాయి ఆ ఫార్ములా ఉపయోగించి. అయితే దానికి సంబంధించి ఒక గోల్డెన్ రేషియో అనేది ఒకటి ఉంది. ఆ గోల్డెన్ రేషియో ద్వారా మనం చేసినట్లయితే చాలా సులభంగా మనకి చేయొచ్చు. ఇవి మనకి టెట్ ఎగ్జామ్లో కానీ డిఎస్సి ఎగ్జామ్లో కానీ ఈ విధంగా వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా వస్తూ ఉంటాయి. వీటికి సంబంధించి ఒక చిన్న ఈ ఫార్ములా ద్వారా మనం ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయొచ్చు అని చూద్దాం. దానికి సంబంధించి ఉదాహరణ తీసుకుని కూడా చూద్దాం. మన ఛానల్లో ఈ విధంగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే చాలా టాపిక్స్ మనకి ఇప్పటికీ వీడియో చేస్తున్నాం, ఇంకా వీడియోస్ వస్తాయి. అటువంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియజేయండి. టెట్ డిఎస్సి రాసే వారికి ముఖ్యంగా ఉపయోగపడే చాలా వీడియోస్ మన ఛానల్ ఇప్పటికే ఉన్నాయి, ఇంకా చేస్తూ ఉంటాం. దీనికి సంబంధించి మనం ఈరోజు ఇది చూద్దాం. ఇక్కడ I C I compound interest golden ratio, చిటికలో చక్రవడ్డీ చేయడం ఎలా అనేది దీనికి సంబంధించి ఒకసారి మనం చూద్దాం. ఒకవేళ మనం ఇది చక్రవడ్డీ మనకి కనుక్కొని ఇచ్చేటప్పుడు రెండు సంవత్సరాలకి ఎంత చక్రవడ్డీ వస్తుంది, మూడు సంవత్సరాలకి ఎంత, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అలా అడుగుతుంటారు. సాధారణంగా మనకి రెండు లేదా మూడు లేదా నాలుగు సంవత్సరాల వరకు అడుగుతారు. అయితే మనం ఆ గోల్డెన్ రేషియో ఏ సంవత్సరానికి ఎంత, అయితే ఇది మనము ఆ గోల్డెన్ రేషియో కూడా మనం బైహార్ట్ చేసి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏ విధంగా దాన్ని గుర్తుపెట్టుకోవాలని కూడా మనం ఒకసారి చూద్దాం. రెండు సంవత్సరాలు, రెండుతో స్టార్ట్ అవుతుంది, లాస్ట్ ఒకటే ఎండ్. ప్రతిదీ మనం గమనించినట్లయితే ఏ సం ఎన్ని సంవత్సరాలకైనా సరే లాస్ట్ ఎండ్ మాత్రం ఒకటితో ఎండ్ అవుతుంది. ఓకే, అయితే ఎన్ని సంవత్సరాలు ఉందో స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం దాంతో స్టార్ట్ అవుతుంది. కాబట్టి రెండు సంవత్సరాలకి టూ is to one అనేది కాంపౌండ్ ఇంట్రెస్ట్ గోల్డెన్ రేషియో అంటాం దాన్ని. అలాగే మూడు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి ఫస్ట్ త్రీతో స్టార్ట్ అవుతుంది, త్రీ రాస్తాం. తర్వాత త్రీ రాసిన తర్వాత పైన దీని నుంచి ఇది వస్తుంది, టూ ప్లస్ వన్ త్రీ, చివరిలో వన్. అలాగే నాలుగు సంవత్సరాలు అంటే ఫస్ట్ నాలుగుతో స్టార్ట్ అవుతుంది. నాలుగుతో స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ వీటిని బట్టి plus three plus three, first ఇక్కడ ఉండే రెండు యాడ్ చేస్తే సిక్స్ వస్తుంది. అలాగే మనకి త్రీ ప్లస్ వన్ యాడ్ చేస్తే ఫోర్ వస్తుంది, చివరిలో వన్. అంటే మనం గమనించినట్లయితే రెండు సంవత్సరాలు రెండు, మూడు సంవత్సరాలు మూడు, నాలుగు సంవత్సరాలు నాలుగు, ఐదు సంవత్సరాలు ఐదు, ఆరు సంవత్సరాలు ఆరు, ఈ విధంగా ఎన్ని సంవత్సరాలు అయితే అది స్టార్టింగ్లో వస్తుంది, చివరిలో మాత్రం వన్ వస్తుంది. నెక్స్ట్ ఎలా వస్తుందంటే ముందు దాని నుంచి మనం తీసుకోవచ్చు. ఇక్కడ త్రీ రాసాం already, two plus one three, లాస్ట్లో వన్. ఇక్కడ మనకి ఫోర్ వన్ ఆల్రెడీ ఆటోమేటిక్ వచ్చేస్తాయి. సిక్స్ ఫోర్ ఎలా వస్తాయంటే ఈ రెండు యాడ్ చేస్తే త్రీ, సిక్స్, ఇది రెండు యాడ్ చేస్తే ఫోర్. అలాగే ఇక్కడ ఐదు సంవత్సరాలు తీసుకున్నప్పుడు ఫైవ్, ఇక్కడ four six ten, six four ten, అలాగే ఫోర్ వన్ ఫైవ్, అంటే ఎన్ని వన్ టూ త్రీ. మనము మూడు ఉన్నాయి మనం యాడ్ చేసానికి అవకాశాలు, ఆ మూడు యాడ్ చేస్తాం, లాస్ట్లో ఒకటి పెడతాం. అలాగే ఆరు సంవత్సరాలు తీసుకున్నప్పుడు స్టార్టింగ్లో ఆరు వస్తుంది. తర్వాత ఐదు పది పదిహేను, పది పది ఇరవై, పది ఐదు పదిహేను, ఐదు ఒకటి ఆరు, చివరిలో ఒకటి. ఇదే విధంగా మనం ఏడుకి ఏ వస్తుందని మీరు కూడా రాసుకొని చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా దీన్ని మనం రెండు సంవత్సరాలకి టూ is to one, మూడు సంవత్సరాలకి three is to three is to one, అలాగే ఫోర్ ఇయర్స్కి four is to six is to four is to one, five ఇయర్స్కి five is to ten is to ten is to five is to one, అలాగే సిక్స్ ఇయర్స్కి six is to fifteen is to twenty is to fifteen is to six is to one. యాక్చువల్గా మనకి సాధారణంగా అయితే మనకి ఈ డిఎస్సి టెట్ స్థాయిలో మనకి కేవలం లేదా మూడు లేదా నాలుగు సంవత్సరాలకు సంబంధించి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ ఈ మనకు ఫార్ములా పూర్తి స్థాయిలో ఈ గోల్డెన్ రేషియో అవగాహన కోవడం కోసం మిగతావి చెప్పండి. కొన్ని ఉదాహరణలు తీసుకొని ఏ విధంగా క్యాల్కులేషన్ చేయాలని మనం ఒకసారి చూద్దాం. అయితే ఇక్కడ మనకి ఈ వడ్డీ రేట్లు బట్టి మనకి ఇది మారుతూ ఉంటుంది. ఒకసారి మనం గమనించినట్లయితే వడ్డీ రేటు ఐదు శాతం ఆరు శాతం ఇట్లా ఇస్తూ ఉంటారు మనకి. జనరల్గా మనం ఒకసారి చూద్దాం. ఈ రెండు శాతం వడ్డీ రేటు ఉన్నప్పుడు రెండు బై వంద, మనకి శాతం అంటే హండ్రెడ్ తీసుకుంటాం, టూ బై హండ్రెడ్ తీసుకుంటే వన్ బై ఫిఫ్టీతో డివిజన్ చేయాల్సి ఉంటుంది. అలాగే త్రీ పర్సెంట్ తీసుకున్నప్పుడు త్రీ బై హండ్రెడ్ అంటే thirty three point three, one by thirty three point త్రీతో division చేయాలి. అలాగే ఫోర్ పర్సెంట్ తీసుకున్నప్పుడు four by hundred one by twenty ఫైవ్తో division చేస్తాం. అలాగే ఫైవ్ పర్సెంట్ తీసుకున్నప్పుడు ఫైవ్ బై హండ్రెడ్ అంటే వన్ బై ట్వంటీ, ట్వంటీతో డివిజన్ చేస్తాం. ఇది ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదేం లేదు, బై హండ్రెడ్ తీసుకొని క్యాలిక్యులేట్ చేస్తే ఎంత వస్తుందో దాంతో మనము ఆ వాల్యూస్ని ప్రిన్సిపల్ అమౌంట్ని డివిజన్ చేస్తాం. అయితే ఇప్పుడు మనం ఒక ఉదాహరణ చూద్దాం. మొదటి ఉదాహరణ, ఇరవై వేల రూపాయలకు ఐదు శాతం వడ్డీ రేటు చొప్పున మూడు సంవత్సరాలకి కాంపౌండ్ ఇంట్రెస్ట్ చక్ర వడ్డీ ఎంత వస్తుంది? ఇది మన సమస్య. ఈ సమస్యని మనము సాధించాలంటే ఫస్ట్ మొదటగా మనకి ప్రిన్సిపల్ వచ్చేసి ఇరవై వేల రూపాయలు ఉంది. అలాగే ఈ టైం వచ్చేసి త్రీ ఇయర్స్ ఉంది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ ఉంది. ఫైవ్ పర్సెంట్ ఉంది కాబట్టి దాన్ని ఏం చేస్తాం మనము? Five by hundred, five ones five twenties కాబట్టి వన్ బై ట్వంటీ. ఇక్కడ మనకు వచ్చేసి ఈ ఫ్యాక్టర్ మనకు ఇక్కడ ట్వంటీగా మనం తీసుకోవచ్చు. ఇది ఏ విధంగా అంటే ఎన్ని సంవత్సరాలకు అడిగారు? ఇక్కడ మనకి త్రీ ఇయర్స్ అడిగారు. త్రీ ఇయర్స్ అడిగారు కాబట్టి ఫస్ట్ ఇరవై వేల్లో ఇరవై శాతం అంటే ఇరవై వేలు బై ఇరవై అంటే వెయ్యి వస్తుంది. మొదటి సంవత్సరము వెయ్యి. అలాగే నెక్స్ట్ ఇయర్ ఈ వెయ్యిలో మళ్ళీ ఇరవై యాభై. చూడండి ఇక్కడ ఇరవై వేలు బై ఇరవై వెయ్యి, మళ్ళీ వెయ్యి బై ఇరవై యాభై, మళ్ళా యాభై బై ఇరవై ఫైవ్ బై ట్వంటీ ఐదులో సగం రెండున్నర టూ పాయింట్ ఫైవ్. ఇది ఈ విధంగా మనము ఈ ఇరవైతో అసలు మూడు సార్లు చేసుకోవాలి. ఫస్ట్ సారి ఎందుకంటే త్రీ ఇయర్స్ కాబట్టి మూడు సార్లు చేసుకోవాలి. ఈ త్రీ ఇయర్స్ గోల్డెన్ రేషియో మనం ఏదైతే ఉందో ఒకసారి చూద్దాం. ఈ మూడు సంవత్సరాల గోల్డెన్ రేషియో వచ్చేసి three is to three is to one కాబట్టి ఇక్కడ మనము three is to three is to one కాబట్టి ఈ రెండు మల్టిప్లై చేస్తాం. వెయ్యి ఇంటూ మూడు మూడు వేలు ప్లస్ యాభై ఇంటూ మూడు నూట యాభై అలాగే two point five ones two point five. మనం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకి పాయింట్ లేదు కాబట్టి పాయింట్ పెట్టుకొని జీరో పెట్టుకుంటాం. ఇట్లా five two five one three మూడు వేల నూట యాభై రెండు పాయింట్ ఐదు వస్తుంది. అంటే ఈ ఇరవై వేల రూపాయలకి మూడు సంవత్సరాలకి Compound Interest చక్రవడ్డీ ఎంత వస్తుంది అంటే మూడు వేల నూట యాభై రెండు రూపాయల యాభై పైసలు రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఈజీగా క్యాలిక్యులేట్ చేయొచ్చు. అలాగే ఎగ్జాంపుల్ టూ చూద్దాం. ఎగ్జాంపుల్ టూలో ప్రిన్సిపల్ వచ్చేసి పదివేలు. ఇక్కడ rate of interest ten ten అంటే ఇక్కడ మనకి టెన్ బై హండ్రెడ్ చేసుకుంటే టెన్ వన్స్ టెన్ ఒకటి బై పది. ఇక్కడ మనకి ఫ్యాక్టర్ వచ్చేసి పది. ఇప్పుడు ఇది కూడా త్రీ, ఇక్కడ వచ్చేసి మనం ఫోర్ ఇయర్స్ తీసుకున్నాం, నాలుగు సార్లు చేయాలి. ఇది ఫోర్ ఇయర్స్ తీసుకున్నాం కాబట్టి పదివేలు ఫస్ట్ పదివేలని పదితో చేస్తాం. పదివేలని పదితో చేసినప్పుడు ఎంత వస్తుంది? వెయ్యి. పదివేలని పదితో డివిజన్ చేసినప్పుడు మనకి వెయ్యి వస్తుంది. అలాగే ఇంకొకసారి నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ ఎంత ఉంది ఇక్కడ మనం ఈ పదివేలని మళ్ళీ పదితో చేస్తే వంద, మళ్ళా పదివేలని మళ్ళా పదితో చేస్తే పది, మళ్ళీ ఇంకోసారి చేస్తే ఒకటి. కాబట్టి ఇక్కడ పది శాతం ఉంది కాబట్టి పది బై వంద తీసుకుంటాము. పది ఒకట్లు పది పదులు, పదితో మనము చేయాల్సి ఉంటుంది. పదితో చేయాలి కాబట్టి పదివేలు బై పది వెయ్యి వస్తుంది, వెయ్యి బై పది వంద వస్తుంది, వంద బై పది పది వస్తుంది, పది బై పది ఒకటి వస్తుంది. ఈ విధంగా మనము చూసుకోవచ్చు. ఈ గోల్డెన్ రేషియో ఒకసారి మనం గమనించినట్లయితే four six four one, four six four one. కాబట్టి వెయ్యి ఇంటూ నాలుగు నాలుగు వేలు ప్లస్ ఆరు ఇంటూ వంద ఆరు వందలు ప్లస్ పది ఇంటూ నాలుగు నలభై ప్లస్ ఒక్కొక్కటి ఒకటి, కాబట్టి నాలుగు వేల ఆరు వందల నలభై ఒకటి. ఈ విధంగా మనము ఈ చక్రవడ్డీని లెక్కించవచ్చు. అయితే మనకి ఇట్లా ఈజీగా five percent, ten percent, two percent అంటే హండ్రెడ్తో డివిజిబుల్ పర్సెంట్ కానీ ఇచ్చినట్లే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు టూ పర్సెంట్ ఇచ్చినప్పుడు యాభైతో చేస్తున్నాం, అలాగే ఫోర్ పర్సెంట్ ఇచ్చినప్పుడు ట్వంటీ ఫైవ్, ఫైవ్ పర్సెంట్ ఇచ్చినప్పుడు ట్వంటీతో చేస్తాం. ఇట్లా త్రీ పర్సెంట్ అలా ఇచ్చినప్పుడు మనము thirty three point three three ఉంటుంది. ఆ పాయింట్ త్రీని కూడా వదిలేసి అప్రాక్సిమేట్గా మనము థర్టీ త్రీతో చేసుకుంటే కొద్దిగా మనకి ఆ దగ్గర వాల్యూ అనేది వస్తుంది. ఎందుకంటే దాని దగ్గర దగ్గరగా ఉండే వాల్యూస్ ఏమి ఉండవు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కొద్దిగా క్లిష్టంగా ఉంటుంది. కానీ ఈ మిగతా సందర్భాల్లో చాలా ఈజీగా మనకి దీన్ని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ గోల్డెన్ రేషియోని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనకి మొదటగా టూ ఇయర్స్కి టూతో స్టార్ట్ అవుతుంది, వన్తో ఎండ్ అవుతుంది. టూ ఇయర్స్కి టూతో ఏదైతే ఎన్ని ఇయర్స్కి కావాలంటే దాంతో స్టార్ట్ అవుతుంది, అన్ని లాస్ట్లో ఎండ్ మాత్రం ఒకటితో ఎండ్ అవుతుంది. టూ ఇయర్సే కాబట్టి టూతో స్టార్ట్ అయింది, వన్తో ఎండ్ అయింది, దానికి అయిపోయింది. అది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు. త్రీ ఇయర్స్ కావాలన్నప్పుడు త్రీ వన్ రాస్తాం, మధ్యలో two plus one three, three is to three is to one.
అలాగే ఫోర్ ఇయర్స్ కావాలంటే ఫోర్ వన్ రాస్తాం. ఇప్పుడు ఫోర్ వన్ రాసినప్పుడు three three six three one four. అలాగే ఫైవ్ ఇయర్స్ కావాలన్నప్పుడు ఫైవ్ వన్ రాస్తాము. అలాగే four six ten six four ten four one five. ఇట్లా చేసుకుంటే మనకి ఈ రేషియోస్ మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మీరు మనం బైహార్ట్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ మోడల్ కూడా మనము ఈ పాయింట్లో ఏముందైతే నెంబర్ ఉందో ఆ డివిజన్ చేసి దాన్ని బట్టి చేసేయచ్చు. ఇది చక్రవడ్డీని ఏ విధంగా లెక్కించాలి, మనం చాలా సింపుల్ ఇంట్రెస్ట్ అయితే ఈజీగానే లెక్కేస్తూ ఉంటాం. ఈ కాంపౌండ్ ఇంట్రెస్ట్ వచ్చేసరికి కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఈ గోల్డెన్ రేషియో ప్రకారం చేసినట్లయితే మీకు సులభంగా అర్థమవుతుంది. TET D S C prepare అయ్యే వారికి చాలా ఉపయోగపడుతుంది. చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా దీనికి సంబంధించి ఎగ్జామ్స్ వస్తుంటాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేవారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.